హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. ఈరోజు మనం కోడిగుడ్లు ఎండ్రాయిల్ కర్రీ ఎలా చేయాలో తెలుసుకుందాం. మరి దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉడకబెట్టిన కోడిగుడ్లు, అలాగే బాగా కడిగి శుభ్రం చేసుకున్న ఎండ్రాయిలు 2-3 సార్లు కడిగి పెట్టుకోవాలండి నీట్గా. మరి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, టమాటా, ఇంకా వీటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి దీని మీద మనం ముందు అనుకున్నట్టుగా మట్టి పాత్రను పెడుతున్నానండి. కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందని. మరి దీనిలో నేనైతే 3 గరిటెలు ఆయిల్ పోసుకున్నాను. మీరు మీకు ఎంత కావాలంటే అంత పోసుకోవచ్చు, అయితే తక్కువ ఎక్కువ అనేది మీ ఇష్టం అండి. ఇలా ఆయిల్ వేడెక్కిందో లేదో చూసుకున్న తర్వాత దీనిలో కొంచెం పసుపు వేసుకోవాలండి. కర్రీకి సరిపడా ముందే వేసేసుకోవచ్చు. తర్వాత ఈ కోడిగుడ్లని వీటిలో వేసి ఆయిల్లో వేపుకోవాలి. మరి పసుపు ఎందుకు వేసానో తెలుసా? కోడిగుడ్లకి మనం చిన్న చిన్నగా కొంచెం ఇట్లా చాకుతో కట్ చేసి పెట్టుకుంటాం కదా, వాటికి గంటల్లా పెడతాం. ఆ ఘాట్లు పెట్టిన తర్వాత ఆయిల్లో వేసినప్పుడు ఒక్కోసారి పేలొచ్చు కూడా గుడ్లు. అందుకనే ముందుగానే వాటికి పేలకుండా పసుపు వేసి ఇలా వేపుతున్నానండి. వేగిందో లేదో చూసుకుంటున్నాను. మరి ఇంకొంచెం వేగితే బాగుంటుంది అనుకున్నా, కానీ ఈ మాత్రం అయితే సరిపోతుంది. నేను బాగా రెడ్గా అయితే వేపనండి. అలా వేపితే కోడిగుడ్లు సాగుతున్నట్టుగా అనిపిస్తుంది నాకు, రబ్బర్లాగా. ఈ మాత్రం వేపి తీసేస్తున్నాను. మీకు ఎలా కావాలంటే అలా వేయించుకోవచ్చు, అది మీ ఇష్టం. అలాగే అదే ఆయిల్లో ఈ రొయ్యల్ని కూడా వేసి మరి కరకర ఆడేటట్టుగా వేపకూడదండి. కొంచెం పచ్చివాసన అలాగే ఆ తడి తగ్గే వరకు జస్ట్ కొంచెం వేపేసి ఒక 2 నిమిషాలు వేపి తీసేయాలి. లేదనుకుంటే కూర అంతా గట్టి గట్టిగా ఉంటుంది. చూస్తున్నారు కదా, వేగిపోయి ఇప్పుడు వీటిని మనం చక్కగా ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా అంతా కూడా మొత్తం ఇంకో ప్లేట్లోకి తీసి పెట్టుకొని అదే ఆయిల్లో మళ్ళీ చక్కగా మొత్తం క్లీన్ చేస్తాను చూడండి. మొత్తం రొయ్యలన్నీ తీసేసాను నీట్గా. అందులోనే ఉల్లిపాయలు వేసుకున్నాను. ఈ ఉల్లిపాయలతోటి పాటు పచ్చిమిరపకాయలు అలాగే కరివేపాకు వేసి కొంచెం పెద్ద మంట పెట్టుకోవాలండి. మరి ఎందుకంటే ఉల్లిపాయలు బాగా పచ్చిగా ఉన్నాయి కదా. ఇప్పుడు పెద్ద మంట మీద ఒక్క 3-4 నిమిషాలు వేపిన తర్వాత మంట చిన్నదిగా పెట్టుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలి రుచికి సరిపడా. ఆల్రెడీ ఎండ్రాయిల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువ వేసుకోండి, సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి రుచి చూసుకొని. ఈ మాత్రం అయితే సరిపోతుంది. చూడండి, ఉల్లిపాయలు మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటాలను కూడా వేసేస్తున్నాను.
వీటిని కూడా మొత్తం వేసేసి ఒక 5 నిమిషాల పాటు బాగా వేపుతూ ఉండాలి. ఇలా చిన్న మంట మీదే వేపుకోవాలండి, ఎందుకంటే బాగా అన్నీ మాడిపోతే గనక రుచి పోతుందని చెప్పాను కదా, అందుకని చిన్న మంట మీద పెట్టుకొని వేపుకుంటూ ఉండాలి. ఇలా వేయించిన తర్వాత మనం ఒక్క 5 నిమిషాలు మూత పెట్టి ఆ మూత తీసి చూస్తే ఇగో ఈ రకంగా ఉన్నాయండి మగ్గిపోయే టమాటాలు కూడా చక్కగా. ఇప్పుడు మనం దీంట్లో మనం పెట్టుకున్న కోడిగుడ్లు ఎండ్రాయిల్ని కూడా ఇందులో వేసేస్తున్నాను. పక్కన పెట్టినవి ఇందులో వేసేసానండి. నేను ముందుగానే కోడిగుడ్లు వేసేస్తున్నాను. మీకు కావాలనుకుంటే ఒక 5 మినిట్స్ ముందు కర్రీ దించే ముందు కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. మరి ఇలా అయితే బాగుంటుందని నేను ఇప్పుడే వేసేసానండి. రుచికి సరిపడా కారం అలాగే ధనియాల పొడి వేస్తున్నాను. వేసి బాగా ఈ రెండింటిని కూడా పైకి కిందకి ఇలా కలుపుతూ మాడకుండా నీట్గా కలిపి బాగా కొంచెం వేగుతున్నట్టుగా ఉండాలండి కారం, లేదంటే పచ్చివాసన వస్తుంది. ఇలా వేగిన తర్వాత మనం దీనిలో ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. పెద్ద గ్లాస్తో గ్లాస్ అయితే సరిపోతాయి, ఇవన్నీ మునిగే వరకు సరిపోతుంది. చూస్తున్నారు కదా, చక్కగా ఇవన్నీ మునిగాయి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక 10 నిమిషాలు వదిలేయాలండి. మళ్ళీ మూత తీసి చూస్తే ఇగో ఈ రకంగా ఉంది. ఇంకా వాటర్ ఉంది కాబట్టి మళ్ళీ మూత పెట్టి ఇంకొక 10 నిమిషాలు ఉంచానండి. ఇప్పుడు కూర దగ్గరికి పడుతూ ఉంది కొంచెం కొంచెం. ఇప్పుడు మనం దీన్ని ఇంకా చిక్కగా కావాలి అనుకుంటే కొంచెం మళ్ళీ ఇంకొక 5 మినిట్స్ చిన్న మంట మీద మూత పెట్టి ఉంచాలి. చూస్తున్నారు కదా, నేను ఇలా వచ్చే వరకు కర్రీని స్టవ్ మీదే ఉంచానండి. మీకు కావాలంటే కొంచెం లూజ్గా దింపేసుకోవచ్చు. మరి నా కర్రీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.